రోమన్ క్యాథలిక్స్ ఉన్నారు కదా, వీళ్ళు ఎక్కువ శాతం డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళకి వచ్చే విరాళాల్లో ఎక్కువ శాతం దేనికి ఖర్చు పెడుతున్నారంటే వాళ్ళు చేసిన లైంగిక పరమైన వేధింపులు, చిన్నపిల్లల మీద చేసిన క్రైమ్స్కి కోర్టు కేసుల్లో వాడుతున్నారు.
అజ్ఞాని కరుణాకర్ సుగ్గున, రోమన్ క్యాథలిక్ వాళ్ళు ఎక్కువగా ఖర్చు పెట్టింది విద్య, వైద్యానికి. వాళ్ళు చేసినటువంటి మిషనరీ సేవ ప్రపంచవ్యాప్తంగా గుర్తించింది. భారతదేశంలో మీలాంటి హైందవ సంబంధించిన ఒక సనాతన వాదులు తరిమి కొట్టినటువంటి అనేక మంది వ్యక్తులను వాళ్ళు ఆదరించి ఎంతో ప్రేమించి అనేక హాస్పిటల్లో వాళ్ళకి వైద్యము, విద్య అందించినటువంటి చరిత్ర మన భారతదేశంలో కనపడుద్ది. ఇప్పుడు కూడా వాళ్ళు అదే చేస్తారు. డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టింది వాళ్ళు దేశ సేవల కోసం, ప్రజల సేవ కోసం. కాబట్టి నోటికొచ్చిన మాట్లాడబాక.
ఇప్పుడు వాళ్ళు యేసు నమ్ముతున్నారు కదా, వాళ్ళు స్త్రీలతో ఆగలేదు అసలు. మగపిల్లల్లో కూడా చిన్నపిల్లలు, జంతువులు ఇక్కడ దాకా వెళ్ళిపోయారు. యేసు చెప్పాడుగా, మరి మనసులో కూడా అసలు మనసులో ఎక్కడ ఫిజికల్గా కూడా ఆగలేదు కదా. ఎందుకు ఆగలేదు? వాళ్ళందరూ ఒక పాయింట్ చెప్పనా, అసలు ఎయిడ్స్ ఎలా వచ్చింది?
వాళ్ళు లేరు, వాళ్ళని మనం చూడాలి కదా. ఎవరు తప్పిపోయిన వాళ్ళ గురించి చూస్తే ఎట్లా?
అసలు ఎయిడ్స్ ఎలా వచ్చిందండి?
ఏమో ఆఫ్రికాలో పుట్టిందంట.
ఎయిడ్స్ వచ్చింది మీ నన్స్ వాళ్ళు తెలుసా? నన్స్.
ఏమో నాకు అంత దాని మీద తెలియదు, నాకు ఆ పాయింట్ అవుట్ చేయలేదు నేను.
అసలు ఎయిడ్స్ అనే మహమ్మారి లోకంలో మనుష్య జాతికి రావడానికి కారణమే మీ నన్స్. వాళ్ళకి మనుషులతో చేసుకోవడానికి స్పేస్ లేక జంతువులతో మొదలుపెట్టారు వాళ్ళు. వాళ్ళకి మనసులో ఎక్కడ కంట్రోల్ అవుతుంది అండి?
దాని దాని అంటే ఆధారం ఉందా దగ్గర?
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మీరు మీకు వెతుక్కోండి, మీకు ఆధారం వస్తాను, నేను పంపిస్తాను. ఇక్కడ మీ యేసు చెప్పింది ఎక్కడా కూడా ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వదు.
అరే.
ఎయిడ్స్ అనే రోగము నన్స్ జంతు సంయోగం చేయడం ద్వారా ఎయిడ్స్ వచ్చిందని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు నిరాధార ఆరోపణలు చేసి. కానీ హిందూయిజం కనుక చూస్తే స్క్రీన్ మీద ఫోటో చూస్తున్నారు, గుర్రంతో మనుషులు సెక్స్ చేస్తున్నటువంటి ఏదైతే ఉన్నాయో ఆ విషయాల్ని వీళ్ళ గుడుల మీద చెక్కుకొని మరీ చూపించారు. హిందూయిజంలో జంతువులతో సంభోగం చేయమని స్పష్టంగా ఉన్న విషయాలను మనం ఇప్పుడు చూపిస్తాను. అయితే బైబిల్లో స్పష్టంగా చెప్పింది జంతు సంయోగం చేయకూడదని బైబిల్లో స్పష్టంగా చెప్పింది. అలా ఎవడైనా చేస్తుంటే అది రాంగ్ అవుతుంది. కానీ మీ హిందూ గ్రంథాలు జంతు సంయోగం చేయమని ఉంది. కాబట్టి జంతు సంయోగం ద్వారా ఎయిడ్స్ తీసుకొచ్చారు అంటున్నావు కదా, అది మీ గ్రంథాలు చూసే చేసుంటాడు ఎవడొకడు. కాబట్టి వీడియో మొత్తం చూడండి, కరుణాకర్కి బుద్ధి చెప్పండి.
బైబిల్ ఏం చెప్తుంది? లేవ్యకాండము 18:23లో ఏ జంతువునందును నీ స్ఖలనము చేసి దాని వలన అపవిత్రత కలుగ చేసుకోకూడదు, జంతువు స్త్రీని పొందినట్లు ఆమె దాని ఎదుట నిలువరాదు, అది విపరీతము. లేవ్యకాండం 20 అధ్యాయం 15-16 వచనాల్లో జంతు శయనము చేయువానికి మరణశిక్ష విధింపవలను, ఆ జంతువును చంపవలను, స్త్రీ తన్ను జంతువు పొందినట్లు దానిని సమీపించడలా ఆ స్త్రీకి ఆ జంతువునకు మరణమే విధి, ఆమెను దానిని చంపవలను, తమ శిక్షకు తామే కారకులు అవుతున్నారని చెప్పేసి బైబుల్ స్పష్టంగా ఇటువంటి నీచ కార్యములను ఖండిస్తుంది. వాళ్ళ గ్రంథాలలో అదే గొప్ప వాళ్ళకి, అలా చేస్తేనే గొప్ప వాళ్ళకి.
ఇంకొకటి 21వ మంత్రం కొద్దాం. 21 మంత్రంలో ఏముందంటే, స్వేచ్ఛకాశ్రమ లేపిన కాళ్లతో ఈ అశ్వమహిషి యోని యందు నీ లింగము ఉంచి వెనుకకు ముందుకు కదిలించుము, అది స్త్రీలకు జీవన భోజనములగును. ఏంటిది అక్కడ మంత్రం కూడా రాస్తారు.
కుమార్ బ్రదర్,
యా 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 స్త్రీనాం
కుమార్, అది మళ్ళొకసారి చదవరా మంత్రం, మళ్ళొకసారి చదవరా?
చదువుతండి. 21, 23వ అధ్యాయం 21 శుక్ల యజుర్వేదం. సేచక అశ్వమ లేపిన కాళ్లతో ఈ అశ్వమహిషి యోని యందు నీ లింగము ఉంచి వెనుకకు ముందుకు కదిలించుము అని రాస్తూ, అంటే అది జరుగుతుంది అనమాట అక్కడ. అది స్త్రీలకు జీవన భోజనములగును.
అంటే ఆ గుర్రంతో స్త్రీ రాజు యొక్క భార్యతోటి సెక్స్ జరిగేది. అది నాకు చరిత్రలో కూడా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను చదవటం కాదు, దయానంద సరస్వతి చదువుతున్నాడు ఇక్కడ. నాకు సత్యార్థ ప్రకాశం అనే బుక్ ఉంది, దీంట్లో పేజీ నెంబరు 303, ఏకాదశ సముల్లాసము, పేజీ నెంబర్ 303లో ఇతను ఏం చెప్తున్నాడో నేను చదువుతాను. ఈ పోపులకు సంబంధించిన, ఇక్కడ పోపు అంటే మళ్ళీ ఆ పోపు అనుకునేవాళ్ళు, బ్రాహ్మణుల గురించి చదువుతున్నాడు ఇక్కడ. ఈ పోపులకు సంబంధించిన ఈ అనర్థకాలైన అనాచారాలను ఇతరులు మరణించినప్పుడు వారు చేసే తర్పణ శ్రాద్ధాది కర్మలను చూసి వేదాది శాస్త్రాలను నిందిస్తూ మహాభయంకరమైన బౌద్ధ జైన మతాలు వ్యాప్తిలోకి వచ్చాయి. ఈ దేశంలో గల గోరఖ్పూర్లో ఒక రాజు ఉండేవాడు. అతనితో ఈ పోపులు ఒక యజ్ఞాన్ని చేయించి అతనికి ప్రియమైన రాణిని గుర్రంతో సమాగమం చేయించారు. ఇది విషయం చూడండి, గుర్రంతో సమాగమం చేయించారంట. ఇది గోరఖ్పూర్ లో ఒక రాజు ఉండేవాడు అంటే ఇది జరిగింది చరిత్ర ఇక్కడ రాసింది. మరి మీకు కనపడుతుందో లేదో అక్షరాలు. ఇది ఇక్కడ చదువుతున్నాడు దయానంద సరస్వతి స్వయంగా చదువుతున్నాడు ఆ రోజులు జరిగిన సంఘటన చరిత్ర ఇది. చేయించారు, దానితో ఆమె మరణించింది. అంటే ఏంది, గోరఖ్పూర్ అనే దేశంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుతోటి బ్రాహ్మణులు ఒక యజ్ఞం చేయించారు. యజ్ఞం చేయించినప్పుడు అతనికి ప్రియమైన, ఇది అశ్వమేధ యాగం చేయించారు. అతనికి ప్రియమైన రాణిని ఆ గుర్రంతో సమాగమం చేయించారు. ఆ గుర్రంతో సెక్స్ జరిపించారు. తర్వాత దానితో ఆమె మరణించింది. అప్పుడు ఆ రాజుకు వైరాగ్యం కలిగి తన పుత్రునికి రాజ్యభారాన్ని అప్పగించి సాధువు అయి పోపుల లోగుట్టును, అంటే ఈ బ్రాహ్మణుల యొక్క లోగుట్టును లోకానికి వెల్లడించడానికి బయలుదేరాడు. దీని శాఖలే చార్వాక ఆబాణక మతాలుగా వెలసాయి. ఇక్కడ దయానంద సరస్వతి చాలా స్పష్టంగా ఏకాదశ సముల్లాసము 303వ పేజీలో చెబుతున్నాడు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంది, పూర్వకాలంలో జరిగినటువంటి యజ్ఞయాగాలన్నీ, ఈ అశ్వమేధ యాగం అంతా ఎలా జరిగింది? ఎవరైతే రాజు ఈ అశ్వమేధ యాగం చేయించాడో అతని భార్యలతోటి ఆ గుర్రంతో సెక్స్ అనేది జరిగింది.
సో యాక్చువల్గా అశ్వమేధ యజ్ఞంలో ఆ గుర్రంతో సెక్స్ జరుగుతుందా లేదా అని తెలియాలంటే నేను మీకు ఫస్ట్ హరివంశ పురాణ భవిష్య పర్వ 3:5లోని 11 నుంచి 13 శ్లోకాలు చూపిస్తాను, స్క్రీన్ పై పెట్టాను చూడండి.
ఇక్కడ సందర్భం ఏంటంటే ఆ జనమేజయరాజు అశ్వమేధ యజ్ఞం చేస్తూ ఉంటాడు. అశ్వమేధ యజ్ఞం చేసినప్పుడు ఆ పట్టపురాణి అక్కడ అశ్వంతో పడుకోవటానికి ఆ రాత్రి వస్తుందన్నమాట. సో ఆ పట్టపురాణి అక్కడికి వచ్చినప్పుడు ఈడు కక్కుర్తిగాడు ఉంటాడు కదా ఇంద్రుడు, వాడికి అసలు ఆ వాసన తగులుతూనే ఆడు రెడీ అయిపోతాడు, ఎక్కడ ఎక్కడ దూరి పాడు చేద్దామని చెప్పేసి. ఇంద్రుడు రెడీగా ఆమెను చూడగానే టెంప్ట్ అయిపోయి వచ్చేస్తాడు. వచ్చేసి ఏం చేస్తాడంటే ఆ గుర్రంలో దూరి రాణిని అనుభవిస్తాడు. అప్పుడు సెక్స్ లేనప్పుడు ఇప్పుడు ఇంద్రుడు అట్లా ఎందుకు చేస్తాడు? అసలు రాణితో సెక్స్ లేనప్పుడు అక్కడ ఇంకొక గుర్రం ఉన్నప్పుడు ఇంద్రుడు ఏమన్నా పిచ్చోడా గుర్రంలో దూరి గుర్రంతో సెక్స్ చేస్తానికి? కాదు. అక్కడ రాణిని చూసి టెంప్ట్ అయిపోయి చూడండి ఇక్కడ ఏమని రాసి ఉంటుందంటే, seeing the queen with beautiful limbs Indra desired her, entering the body of the dead horse Indra had intercourse with the queen. స్పష్టంగా రాణితో ఇంద్రుడు ఇక్కడ సెక్స్ చేస్తాడు. ఇది గమనించిన జనమేజయుడు కోప్పడతాడు. ఇది నేను ఇంగ్లీష్ లో స్పష్టంగా అర్థమవుతానికి ఇట్లా పెట్టాను. ఇది యాక్చువల్ గా ఇది book Harivamsa translated literally into English prose. ఇదెవరు? మన్మథనాథ్ దత్త. ఈ ఎవరైతే మన ధర్మ మార్గం భాస్కరరాజు అథెంటిక్ ఆథర్ అని చెప్తాడో ఆ ఆథర్దే ఇది. ఇది పేజ్ నెంబర్ 831 లో ఇక్కడ ఉంటుంది. తర్వాత ఏముందంటే వైల్ the sacrifice, Janamejaya కోప్పడతాడు, ఇది నా సాక్రిఫైస్, నా అర్పణ అయితే ఇంద్రుడు వచ్చి పాడు చేశాడని చెప్పి కోప్పడి తర్వాత ఆ స్త్రీని వెళ్ళగొట్టేస్తాడు. మా పరువు తీసావు, మా ఇంటి పరువు తీసావు, ఇంద్రుడితో పడుకునని చెప్పేసి స్త్రీని వెళ్ళగొడతాడు. ఒకవేళ గుర్రము గుర్రము కలుసుకోవటం అయితే ఈ స్టోరీ ఉండదు కదా. ఇంద్రుడు టెంప్ట్ అయిపోయి వచ్చి ఆ రాణిని పాడు చేయడు కదా. నెక్స్ట్ ఇంకోటి, ఆపస్తంభ శ్రౌత సూత్ర 20లో 17లో 12 నుంచి 18లో స్పష్టంగా the chief queen recites the mantras and then all the wives of the king circumambulates the horse, fan it, tie their hairs on the right side of their head అని ఉంటుంది. అంతే స్పష్టంగా పట్టపురాణి. ఇప్పుడు వీడు అంటాడు, ఏమన్నాడంటే కౌసల్య ఒకతే ఎందుకు వచ్చింది, ఇంకా మిగిలిన భార్యలు ఎందుకు రాలేదని. అది కాదు అక్కడ పాయింట్. ఎంతమంది భార్యలు ఉన్నా, అతనికి 350 మంది భార్యలు చిల్లర ఉంటారు. ఎంతమంది భార్యలు ఉన్నా కానీ పట్టపురాణి ఎవరైతే ఉంటారో ఆ రాణి ప్రాముఖ్యంగా ఇక్కడ పాల్గొనాలి. ఇది వాల్మీకి రామాయణం బాలకాండ 1 సర్గ 14 33 నుంచి 30 శ్లోకాల్లో స్పష్టంగా రాయబడి ఉంటుంది. ఇప్పుడు కృష్ణ యజుర్వేదము 7:4-19 చూద్దాం. ఇక్కడ స్పష్టంగా ఏమంటుందంటే let the stallions, నేను ఇంగ్లీష్ లో చదువుతున్నాను ఎందుకంటే తెలుగులో చదివితే ఇంకా చండాలంగా ఉంటుంది. ఆల్రెడీ మేము మాట్లాడుతున్నాం చండాలము, కాకపోతే మరి ఇంకా దరిద్రంగా ఉంటుంది కాబట్టి నేను ఇంగ్లీష్ లో చదువుతున్నాను. Let the stallion semen producer produce semen, insert semen, bring the penis into the two thighs. వాడు అక్కడ ఏదో 4 కాలని చెప్పాడు కదా, అంత సినిమా లేదు ఇక్కడ. Penis into the two thighs, ఇది ఒరిజినల్ శ్లోకాలు ఇక్కడ పెట్టి దాని ట్రాన్స్లేషన్ ఇంగ్లీష్ లో పెట్టాను. Bring the penis into the two thighs. Two thighs అంటే ఎవరు? గుర్రానికి నాలుగు రెండు తొడలు ఉంటాయా? ఆ స్త్రీ అక్కడ పాల్గొనేది. సో వాడు ఎక్కడంటే మనల్ని అబద్ధం చెప్పి తప్పుదో పట్టించింది, ఇక్కడ తప్పుదో పట్టించాడు. ఇటు 19, 20 శ్లోకాలు చదువుతున్నాడు, 21 శ్లోకాలు చదువుతున్నాడు, కానీ 22, 23 శ్లోకాలు చదువుకుంటూ వెళ్ళట్లేదు. ఇక్కడ ఏముంటంటే అశ్వమహిషి అశ్వము వద్ద పడుకునేనని ఉంటది. అది కూడా చూడండి, మీరు జాగ్రత్తగా గమనించండి. It is in the brackets, అంటే సొంత అనువాదమో లేకపోతే సొంత వివరణ ఉంటది. ఏదైతే బ్రాకెట్లో ఉంటుందో అది సొంత ఆలోచన లేదా సొంత వివరణ ఉంటది. పైన శ్లోకాల్లో ఉన్న ఆ పదాలకు వచ్చే అర్థం కాదనుకుంటా. సో అశ్వమహిషి అయినా సరే తీసుకోండి. అశ్వమహిషి అంటే పట్టపు రాణి. ఆ రోజు రాత్రి గుర్రంతో పడుకునే ఏ రాణి అయితే ఆ రాణిని అశ్వమహిషి అంటారు. మహిషి అంటే క్వీన్, రాణి. సో అశ్వంతో పడుకునే రాణిని అశ్వమహిషి అని సంబోధిస్తున్నారు ఇక్కడ. ఇదే ఇక్కడతో ఆగిపోయాడు. ఈ రెండు మంత్రాలు చదివి ఇక్కడతో ఆగిపోయాడు. కానీ అదే దాశరథి రంగాచార్య శుక్ల యజుర్వేదంలోని ముందుకెళ్తే 22, 23 శ్లోకాలు స్పష్టంగా కన్య అధర్వునకు ఇచ్చిన సమాధానం ఉంటుంది. అంటే ఎవరు మాట్లాడుతున్నారు అక్కడ? గుర్రాలు మాట్లాడతాయా?
21 చదవండి, స్త్రీలను ఉంది కదా చదవండి.
ఇదిగో చూడండి, యజమాని అశ్వంతో అనుచున్నాడు, సేచక అశ్వమ్మ లేపిన కళ్ళతో ఈ అశ్వమహిషి యోని అందు నీ లింగం నుంచి వెనుకకు ముందుకు కదిలించుము. అది ఏ స్త్రీలకు. ఈ స్త్రీలు అనేది ఎవరు? ఒకవేళ గుర్రం అయితే, ఆడ గుర్రం అయితే స్త్రీ అని సంబోధిస్తాడా? అడిగే మైండ్ పోయిందేమి? వీడికంటే మైండ్ లేదు ఎట్లాగూ. అంటే ఇప్పుడు ఈ వేదాలు అపౌరుషాలు దేవుని ముఖం నుంచి ఊడిపడ్డప్పుడు కింద నుంచి క్యాచ్ పట్టుకున్నారు కదా, అప్పుడు ఇందులో కాంట్రడిక్షన్స్ ఉండకూడదు కదా, ఎటువంటి తప్పులు దొరకకూడదు కదా. సో ఇక్కడ స్పష్టంగా రాస్తాడు, మన హాని జాన్సన్ బ్రదర్ కూడా చదివి వినిపించాడు, ఎస్ స్త్రీనాం జీవ భోజన అని స్పష్టంగా అక్కడ స్త్రీ. ఇంకేమంటారంటే 24వ శ్లోకంలో మహిషి, ఇక్కడ చూడండి, మహిషి అంటే రాణి. అర్థమైపోయింది కదా ఇక్కడికి వచ్చేసరికి. పాపం దాశరథి రంగాచార్యులు గారు ఎంత కష్టపడ్డారో దీన్ని ట్రాన్స్లేట్ చేయడానికి. ఇక్కడ స్పష్టంగా మహిషి అంటే రాణి. నీ తల్లిదండ్రులు మంచం మీద ఉందురు, అప్పుడు నీ తండ్రి స్నేహం చేయుదును అని పిడికిలితో శిష్టమును పట్టి భాగంలోనికి త్రోయును. ఇక్కడ మహిషి అంటే రాణి చేస్తుంది అక్కడ. పోనీ ఇవన్నీ పక్కన పెట్టండి. Baudhayana Srauta Sutra chapter 15 verse 29 to 30 చదివితే the senior queen అంటే పట్టపురాణి lays the horse penis on her lap with the formula I have clasped the impregnatory, do thou clasp me for impregnation, let us together spread out our four legs. Out our four legs, గుర్రంని ఈమె కలిపి నాలుగు కాళ్ళని చెప్తున్నారు అక్కడ. ఆడక్కడ ఏదో చదివి వినిపించేసి నాలుగు కాళ్ళు ఉన్నాయి గుర్రం గుర్రం అని మనల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నాడు.
బ్రదర్ ఇక్కడ రాణి రాణి బ్రదర్ ఒక్క నిమిషం బ్రదర్, ఇక్కడ రాణి రాణి అంటున్నారు కదా, ఇప్పుడు గుర్రాలకు అక్కడ రాజులు రాణులు కూడా ఉండేవాళ్ళు ఏంటి? రాజు అక్కడ రాజ్యంలో గుర్రం రాజు గుర్రం రాణి అని ఉండే ఏంటి? రాణి గుర్రాలు ఉండే ఏంటి అక్కడ ఏమన్నా కొత్తగా?
అంటే ఇప్పుడు గుర్రాలలో కూడా దంపతులు ఉండేవాళ్ళేమో, ఈ ఆలోచించాలి అది. సో ఇక్కడ స్పష్టంగా ఒక రాణి ఆ గుర్రంతో సెక్స్ చేస్తుంది. దాన్నే నెక్స్ట్ పేజ్ లో కూడా చూడొచ్చు. ఇప్పుడు అదొకటే కాదు, సంఖ్యాన శ్రౌత సూత్ర 16:3లో 33 నుంచి 36 శ్లోకాలు చూసినా కానీ, when the horse has been slaughtered they cause the first consort of the king to lie down near it, they cover them both horse and the consort. ఎవరైతే ఆ గుర్రంతో పడుకుంటున్నారో ఆమెను ప్లస్ ఆ గుర్రాన్ని కలిపి వీళ్ళు కప్పేస్తారనమాట, బయట వాళ్ళు ఎవరు చూడకుండా. చూడండి, put the penis into the space between the thighs, bring the sleek one down which is the life and delight of women. స్పష్టంగా రాస్తున్న స్త్రీ అని. ఆపస్తంభ శ్రౌత సూత్ర 20:18-4 కూడా putting its generative organ together with her generative organ. ఈ జనరేటివ్ ఆర్గన్స్ అంటే లింగము, యోని, స్పష్టంగా రాస్తున్నారు. కాత్యాయన శ్రౌత సూత్ర 26:16లో కూడా ద మహిషి, మహిషి అంటే రాణి, takes the penis of the horse in her lap, స్పష్టంగా ఉంది. మళ్ళీ వరహ శ్రౌత సూత్ర 3:4, 4:15లో when their two generative organs have been put together ఉంది. ఎక్కడ వీడు మనల్ని గుమాయిస్తున్నాడు చూడండి. ఇదే సత్పథ బ్రాహ్మణ 10వ బ్రాహ్మణ 5వ అధ్యాయ 2వ బ్రాహ్మణ కూడా స్పష్టంగా రాయబడి ఉంది. Then they draw out the penis of the horse and place it in the vagina of the chief queen అని ఇక్కడ ఉంటుంది. వీడు ఎవరిని గుమాయిస్తాడు? ఇంకొక విషయం, ఈ గ్రంథాలన్నీ పరిశోధన చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచనలు ప్రసంగాలు సంపుటం 4లో వైదిక ఆర్యుల మతం మొత్తం అనాగరికం, భూత ఆచరణ మయం, నరబలి వారి మతంలో ఒక భాగం, దానిని నరమేధ యజ్ఞం అనేవారు. ఈ క్రతువుకు సంబంధించిన సవివరమైన వర్ణన యజుర్వేద సంహిత, యజుర్వేద బ్రాహ్మణ, సంఖ్యాయన, వైతన సూత్రాలలో కనిపిస్తుంది. ప్రాచీన ఆర్యులలో లింగారాధన అనగా శిష్ణ పూజ ప్రబలంగా ఉండేది. లింగ పూజను స్కంభాన్ని పిలిచేవారు. దీనిని ఆర్యుల మతంలో భాగంగా గుర్తించారు. ఇది అథర్వ వేదం 10:7 శ్లోకంలో కనిపిస్తుంది. ప్రాచీన ఆర్యుల మతానికి మచ్చ తెచ్చిన మరో భూతు సంఘటన అశ్వమేధ యజ్ఞాన్ని, అంటే గుర్రం బలికి సంబంధించినది. అశ్వమేధంలో ముఖ్యమైన అంశం ఏంటంటే బ్రాహ్మణ పూజారులు ఎడతెగకుండా మంత్రాలు చదువుతూ ఉంటే యజమానుని ముఖ్య భార్య యోనిలో మేధ లింగాన్ని జ్వరబెట్టడం, గుర్రం లింగాన్ని యోనిలో పెట్టించుకునే గౌరవం ఎవరికి దక్కుతుందని రాణులు పోటీ పడుతూ ఉండేవారు. వజనసేయ సంహిత 23:18లో ఒక మంత్రం తెలుపుతున్నది. దీని గురించి ఇంకా ఎక్కువ తెలుసుకోవాలనుకునే వారికి యజుర్వేదంపై మహిరధుని వాక్యంలో సమాచారం దొరుకుతుంది. అందులో ఆయన ఈ ఆర్యమతంలో భాగమైన భూత ఆచార వివరాలు పూర్తిగా వర్ణన ఇచ్చాడు. చూడండి, మహిధర భాష్యం ఇది. ఇప్పుడు ఏదైతే వాడు శ్లోకాలు చూపించి మనల్ని తప్పుదో పట్టించాడో ఆ శ్లోకాల్లో మహిధర భాష్యం, ఇప్పుడు అంబేద్కర్ గారు చెప్పిన మహిధర అతను యజుర్వేద 23:20 ఇచ్చిన భాష్యంలో queen herself, the chief queen అంటే పట్టపురాణి, ప్రధాన రాణి, takes the penis Shishna of the dead horse and places into her vagina. ఆ గుర్రం యొక్క లింగం తీసుకొని తన యోనిలో పెట్టుకుంటుంది అని చెప్పి స్పష్టంగా రాశాడు మహిధరుడు. ఇక్కడ సంస్కృత శ్లోకం కూడా పెట్టాను చూడండి. ఇది దాశరథి రంగాచార్యులు డిస్కస్ చేసాం మనం ఇంతకు ముందే.
అంబేద్కర్ గారి కంటే ఎక్కువ తెలుసు అంటారా వీళ్ళందరికీ? మా భాస్కర్ రాజు గారికి, రామారావు గారికి, అంబేద్కర్ గారి కంటే ఎక్కువ తెలుసు అంటారా ఈ పండితులందరికీ ఇక్కడ?
అంబేద్కర్ ఒక్కరే కాదు బ్రదర్, ఇంకా ఉన్నారు వాళ్ళ దాంట్లో.
కరుణాకర్
ఇప్పుడు చూడండి, స్వామి పరమేశ్వరానంద అశ్వమేధం గురించి రాస్తూ ఈయన the Vedic terms అనే వాల్యూమ్ 2లో స్పష్టంగా రాశారు. అక్కడ రాణి గుర్రంతో పడుకుంటుందని చెప్పేసి. ఇదిగోండి, the organ of the horse has entered అంటే రాణి యోనిలోకి ఆమె గుర్రం యొక్క లింగము ప్రవేశింపబడిందని. ఆయనే కాకుండా వీళ్ళు చెప్పుకుంటారు కదా,
ఏకనంద.
మా తోపు, మా తురుంకాను, మా సింహము. ఆయన ఏమంటున్నాడంటే, and in the Vedic Ashwamedha sacrifice worse things would be done, all the Brahmanas mention them and all the commentators admit, how can you deny them. ఆయన ఇట్లాంటి ఈ మెదడు లేని వాళ్ళు వచ్చి అది లేదు జరగలేదని చెప్తుంటే వివేకానందుడు ప్రశ్నిస్తున్నాడు, అశ్వమేధ యజ్ఞం గురించి అన్ని చోట్ల రాసి ఉంది, బ్రాహ్మణలో రాయబడి ఉంది, కామెంటేటర్స్ దాని గురించి ఒప్పుకున్నారు, అది వాస్తవము, రాణి గుర్రంతో పడుకొని సెక్స్ చేస్తుంది అక్కడ అని చెప్పేసి, మీరు ఎందుకు డినై చేస్తున్నారు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాడు. వీళ్ళందరికంటే తోపుగాడా? బైబిల్ ఏం చెప్తుంది? లేవ్యకాండము 18:23లో ఏ జంతువునందును నీ స్ఖలనము చేసి దాని వలన అపవిత్రత కలుగ చేసుకోకూడదు, జంతువు స్త్రీని పొందినట్లు ఆమె దాని ఎదుట నిలువరాదు, అది విపరీతము. లేవ్యకాండం 20 అధ్యాయం 15-16 వచనాల్లో జంతు శయనము చేయువానికి మరణశిక్ష విధింపవలను, ఆ జంతువును చంపవలను, స్త్రీ తన్ను జంతువు పొందినట్లు దానిని సమీపించడలా ఆ స్త్రీకి ఆ జంతువునకు మరణమే విధి, ఆమెను దానిని చంపవలను, తమ శిక్షకు తామే కారకులు అవుతున్నారని చెప్పేసి బైబుల్ స్పష్టంగా ఇటువంటి నీచ కార్యములను ఖండిస్తుంది. వాళ్ళ గ్రంథాలలో అదే గొప్ప వాళ్ళకి, అలా చేస్తేనే గొప్ప వాళ్ళకి.